విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ నూట అరవై మూడవ జయంతోత్సవాలను హైదరాబాద్లోని బెంగాలీ సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రవీంద్ర భారతిలో హంసధ్వని ఉన్మేష్ స్మారక బృందంతో ప్రత్యేక కచేరీ ఏర్పాటు చేశారు. రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి సందర్భంగా పదకొండు నగరాల్లో వంద మందితో కచేరీలు నిర్వహించామని హైదరాబాద్ బెంగాలీ సమితి నిర్వాహకులు విశ్వజీత్ ముఖర్జీ చెప్పారు. హైదరాబాద్లో ప్రతి సంవత్సరం ఠాగూర్ జయంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తామని, నగరంతో ఆయనకు ఎంతో అనుబంధం ఉందని తెలిపారు.
అండ్ ప్రతి సిటీలో వంద మనుషులు, వంద సింగర్స్ ఇక్కడ పాడుతున్నారు. అంటే మా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా హైదరాబాద్ వచ్చారు. నైన్టీన్ హండ్రెడ్ థర్టీ త్రీకి హైదరాబాద్ వచ్చారు నిజాం ఇన్విటేషన్లో. నిజాం గారు కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ తిరిగి వెళ్తేప్పుడు లక్ష రూపాయలు ఇచ్చారు, శాంతినికేతన్ విశ్వభారతి కమెన్స్మెంట్ కోసం ఇచ్చారు. అండ్ రెగ్యులర్గా నిజాం కూడా అతను చాలా ఎక్నాలెడ్జ్ చేశారు, ఎందుకంటే అతను ఉస్మానియా యూనివర్సిటీతో చాలా ఇంప్రెస్ అయిపోయారు. So that is the connect of Hyderabad with Rabindranath Tagore. మనం మర్చిపోలేము, రవీంద్రనాథ్ ఠాగూర్ మూడు రాష్ట్ర అంటే కంట్రీస్కి మన నేషనల్ అంతం రాశారు, బంగ్లాదేశ్, ఇండియా ఇంకా శ్రీలంకకి. అతను మన నేషనల్ పోయెట్ కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఈ బర్త్డే సెలబ్రేషన్ చాలా ఘనంగా చేసుకుంటామండి జంట నగరాల్లో.